Hanumakonda జిల్లా కమలాపూర్ మండలం ఎంపీ ఎస్ టాకీస్ ఏరియా పాఠశాలలో భారతదేశంలో ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తేదీన ఓటు హక్కు పైన ప్రజాస్వామ్య వ్యవస్థ పైన ప్రజలకు విద్యార్థులకు అవగాహన కలిగించే దిశగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించినాము. పద్దెనిమిది ఏళ్ల వయస్సు వచ్చే అర్హత గల అన్ని ఓటర్లు గుర్తించడానికి తీవ్ర ప్రయత్నాలు చేయాలని, ఇటువంటి అర్హత కలిగిన ఓటర్లు సమయానికి నమోదు చేసి ప్రతి ఎన్నికల ఫోటో గుర్తింపు కార్డు అందజేయాలని, ఈ చొరవ యువతకి సాధికారత వారి బాధ్యతలను నిర్వర్తించడానికి స్ఫూర్తినిస్తుందని ప్రధానోపాధ్యాయులు పీడబ్ల్యూసి పవన్ కుమార్ తెలిపినారు.
ప్రతిజ్ఞ. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతము, జాతి, కులము, వర్గము, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జై హింద్.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గ, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.